Yeah, good morning, good morning everyone. నా స్క్రీన్ కనిపిస్తుందా మీకు? కన్ఫర్మ్ చేయండి, స్క్రీన్ కనిపిస్తుందా?
Yes sir.
Okay, చూడండి. సో ఈరోజు క్లాస్ ఏంటి? Organizational structure. Organizational structure. So F I అంతా ఏంటి? ఎఫ్ఐ అంతా కూడా ఫైనాన్షియల్ అకౌంటింగ్. ఎఫ్ఐ అంతా కూడా financial accounting. It is external reporting and decision making. It is external reporting అంతా కూడా. ఎఫ్ఐ అంతా కూడా ఏంటి? External reporting. So F I అంటే మీనింగ్ ఏంటి? Financial accounting. It is external reporting and financial statement అని కూడా చెప్తారు. ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అంటే ఎఫ్ఐ ద్వారా కంప్లీట్గా ఫైనల్ గోల్ ఏంటి? రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేసి సబ్మిట్ చేస్తారు. రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేసి సబ్మిట్ చేస్తారు. ఎవరికి సబ్మిట్ చేస్తారు? గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు. ఎఫ్ఐ అంతా కూడా. ఎఫ్ఐ అంటే external reporting and financial statement. Financial statements అనేవి జనరేట్ చేస్తారు. ఎఫ్ఐ అంతా external reporting. So C O, C O అంటే ఏంటి? Controlling, internal reporting and decision making. C O అంతా కూడా ఇంటర్నల్ ఇంటర్నల్ రిపోర్టింగ్ అంటే, ఇంటర్నల్ అంటే కంపెనీలో ఉన్నటువంటి మేనేజ్మెంట్, కంపెనీలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ అన్నెసరీ కాస్ట్ని రెడ్యూస్ చేసుకోవడానికి, అన్నెసరీ అంటే అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి, ఇటువంటి వాటికి సిఓ అనేది ఉపయోగపడుతుంది. ఎఫ్ఐ అంతా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అంతా ఇంటర్నల్ రిపోర్టింగ్. సారీ, ఎఫ్ఐకి సిఓకి డిఫరెన్స్ అది. ఎఫ్ఐ వేరు, సిఓ వేరు. సరే చూడండి, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటే మీనింగ్ ఏంటి? Organizational structure. So ఈ ఫోర్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. Company, credit control area, company code, business area. ఈ ఫోర్ ఎలిమెంట్స్ ఏమంటారు? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అంటారు. Company, credit control area, company code, business area. ఈ ఫోర్ ఎలిమెంట్స్ ఏమంటారు? ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు.
ఇవి ఈ ఫోర్ ఎలిమెంట్స్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు. సో కంపెనీ అంటే అసలు ఏంటి? కంపెనీ అంటే అసలు ఏంటి చూడండి. కంపెనీ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ టాటా గ్రూప్ ఉంది, దీన్ని ఒక కంపెనీ అంటారు. బిర్లా గ్రూప్ ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ ఒక కంపెనీ. ఏంటివి? కంపెనీ అంటారు దీన్ని. ఇప్పుడు మామూలుగా మనం ఏమంటాము? టాటా గ్రూప్ అంటాం, బిర్లా గ్రూప్ అంటాం, రిలయన్స్ గ్రూప్ అంటాం. సో వీటిని ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటారు? కంపెనీ అంటారు. ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటారు? Company. Tata group, Birla group, Reliance group, వీటిని ఏమంటారు? కంపెనీస్ అంటారు. మామూలుగా మనం గ్రూప్ అంటాం, Tata group, Birla group, Reliance group అంటాం. వీటిని ఏమంటారంటే ఎస్ఏపి టర్మినాలజీలో కంపెనీ అంటారు. ఇది కంపెనీ అంటే ఇది. తర్వాత చూడండి, కంపెనీ కోడ్. కంపెనీ కోడ్ అంటే మీనింగ్ ఏంటి? మీకు కంపెనీకి కంపెనీ కోడ్కి మధ్యలో డిఫరెన్సెస్ అనేది తెలియాలి, చాలా ఇంపార్టెంట్. కంపెనీకి కంపెనీ కోడ్కి మధ్యలో డిఫరెన్సెస్ అనేది తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీ కోడ్ అంటే ఏంటి? టాటా గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? టాటా గ్రూప్లో ఏమేమి ఉంటాయి? టాటా గ్రూప్లో ఎగ్జాంపుల్ టాటా టెలికాం ఒక కంపెనీ, టాటా మోటార్స్ ఒక కంపెనీ, టాటా ఏజీ ఒక కంపెనీ. మెయిన్ హెడ్ క్వార్టర్ ఏదైతే గ్రూప్ ఉంటుందో దాన్ని కంపెనీ అంటారు. మెయిన్ గ్రూప్ ఏదైతే ఉంటుందో దాన్ని కంపెనీ అంటారు. ఆ గ్రూప్ అండర్లో ఏమైతే ఉన్నాయో వాటిని ఏమంటారంటే కంపెనీ కోడ్ అంటారు. కంపెనీ కోడ్, టాటా టెలికాం ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఒక కంపెనీ కోడ్. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. ఓకేనా? కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీకి కంపెనీ కోడ్ డిఫరెన్స్ తెలియాలి. తర్వాత చూడండి, బిర్లా గ్రూప్. బిర్లా గ్రూప్లో ఏమేమంటే బిర్లా గ్రూప్ అనేది ఒక కంపెనీ. బిర్లా గ్రూప్లో కంపెనీ కోడ్స్ ఉంటాయి. అంటే ఏంటి? బిర్లా సిమెంట్ ఇది ఒక డివిజన్, ఇది ఒక కంపెనీ కోడ్ అవుతుంది. Birla Sun Life cement company, ఇది ఒక కంపెనీ కోడ్ అవుతుంది. మోర్ సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, ఇది ఒక కంపెనీ కోడ్ అవుతుంది. సో కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. తర్వాత చూడండి, రిలయన్స్ గ్రూప్ అనేది ఒక కంపెనీ. సో రిలయన్స్ గ్రూప్లో ఏమేమి ఉంటాయి? రిలయన్స్ ఫ్రెష్ అనేది ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ డిజిటల్ అనేది ఒక కంపెనీ కోడ్, రిలయన్స్ లివింగ్ ఒక company code, Reliance foot print ఒక కంపెనీ కోడ్. సో కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. అర్థమైందా మీకు ఇంతవరకు?
కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. సో టాటా గ్రూప్ అనేది ఒక కంపెనీ. టాటా గ్రూప్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. టాటా స్టీల్, టాటా టెలికాం, టాటా మోటార్స్ ఇలాంటివి. అలాగే బిర్లా గ్రూప్లో బిర్లా గ్రూప్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. Birla cement, Birla sun life, Birla super markets. Reliance గ్రూప్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. రిలయన్స్ గ్రూప్ అనేది ఒక company. Reliance Fresh, Reliance Food Digital, Reliance Living, Reliance Food Print ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. క్లియర్ కదా?
Yes yes sir.
క్లియరా? క్లియరా కాదా? తర్వాత చూడండి. తర్వాత బిజినెస్ ఏరియా. బిజినెస్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? బిజినెస్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి చూడండి. బిజినెస్ ఏరియా అంటే ఏంటి? Business area is nothing but branch అంటారు. మామూలుగా మనం ఏమంటాము? Vijayawada branch, Guntur branch, Ongole branch, Hyderabad branch అంటాం. దీన్ని ఎస్ఏపి టర్మినాలజీ ఏమంటారు? బిజినెస్ ఏరియా అంటారు. On the S A P terminology we are called as a business area. On the non S A P terminology we are called as a branch. Non S A P టర్మినాలజీలో branch అంటాము, ఎస్ఏపి టర్మినాలజీలో బిజినెస్ ఏరియా అంటాము. అర్థమైందా? నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటాము? బ్రాంచ్ అంటాం. నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో బ్రాంచ్, ఎస్ఏపి టర్మినాలజీలో బిజినెస్ ఏరియా. నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటారు? నాన్ ఎస్ఏపి టర్మినాలజీలో బ్రాంచ్ అంటాం. Vijayawada branch, Chennai branch, Bengaluru branch అంటాం. ఎస్ఏపి టర్మినాలజీలో ఏమంటాము? బిజినెస్ ఏరియా, బిజినెస్ ఏరియా అంటారు. బిజినెస్ ఏరియా అంటే ఏంటి? It is nothing but branch అని అర్థం. బ్రాంచ్. అర్థమైందా? Next credit control area. Next ఏంటి? Credit control area. Credit control area అంటే మీనింగ్ ఏంటి? క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే క్రెడిట్ కంట్రోల్ ఏరియా ఇది ఎస్డి డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఇది ఎఫ్ఐ సంబంధించింది కాదు. ఎస్ ఎస్డి అంటే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించింది. Credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales. Credit control area అంటే మీనింగ్ ఏంటి? క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే కస్టమర్స్ యొక్క క్రెడిట్ సేల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఏటీఎం కార్డు ఉంది. పర్ డే మీరు ఎంత విత్డ్రా చేస్తారు? పర్ డే మీరు ఎంత విత్డ్రా చేస్తారు?
Per day example per day మీకు లిమిట్ వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ ఉంది అంటే క్రెడిట్ లిమిట్ అనమాట. ఓకే, డెబిట్ కార్డ్ క్రెడిట్ కార్డులో ఎంత షాపింగ్ చేస్తారు పర్ డే? ఒక ఫిఫ్టీ థౌసండ్ షాపింగ్ చేస్తారు క్రెడిట్ కార్డ్ ద్వారా, అది మీ లిమిట్. డెబిట్ కార్డ్ ద్వారా ఎంత ఎంత విత్డ్రా చేస్తారు డెబిట్ కార్డ్ ద్వారా పర్ డే? ఒక వన్ ల్యాక్ రూపీస్ అట్లా. సో క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే మీనింగ్ ఏంటి? What you mean by credit control area? Credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales అని అర్థం. ఇది క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటారు దీన్ని. తర్వాత చూడండి, అర్థమైందా? ఈ ఫోర్ ఎలిమెంట్స్ అర్థమైందా? తర్వాత చూడండి, ఎఫ్ఐ. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ అనేది హైయెస్ట్ హైరార్కీ. ఎఫ్ఐలో ఎఫ్ఐలో కంపెనీ కోడ్ అనేది హైయెస్ట్ హైరార్కీ అంటారు. అంటే కంపెనీ కోడ్ బేస్గా చేసుకుని ప్రతి ట్రాన్సాక్షన్ చేస్తాం ఎఫ్ఐలో. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ అనేది హైయెస్ట్ హైరార్కీ. సిఓలో కంట్రోలింగ్ ఏరియా ఉంటుంది. కంట్రోలింగ్ ఏరియాని బేస్గా చేసుకుని ప్రతి ట్రాన్సాక్షన్ చేస్తాం. ఎంఎంలో ప్లాంట్ ఉంటుంది. ప్లాంట్ని బేస్గా చేసుకుని ప్రతి ట్రాన్సాక్షన్ చేస్తాం. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ని బేస్గా చేసుకుని ట్రాన్సాక్షన్స్ చేస్తాము. సిఓలో కంట్రోలింగ్ ఏరియాని బేస్గా చేసుకుని చేస్తాము. ఎంఎంలో ప్లాంట్ని బేస్గా చేసుకుని చేస్తాం. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ అనేది హైయెస్ట్ హైరార్కీ, సిఓలో కంట్రోలింగ్ ఏరియా హైయెస్ట్ హైరార్కీ, ఎంఎంలో ప్లాంట్ అనేది హైయెస్ట్ హైరార్కీ. క్లియరా?
Yes sir.
అది తర్వాత కంపెనీ గురించి మనం డిస్కస్ చేసాం కదా. కంపెనీ అంటే మీనింగ్ ఏంటి? మనం ఫస్ట్ ఎలిమెంట్ చూసాం కదా కంపెనీ అంటే. సో కంపెనీ అంటే మీనింగ్ ఏంటి? టాటా గ్రూప్, బిర్లా గ్రూప్ అంటున్నాం కదా, అది కంపెనీ అంటే ఏంటి అసలు యాక్చువల్గా మీనింగ్ ఏంటి? కంపెనీ అంటే ఇది company is highest organizational unit. A company is including one or more company codes. Company అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ అంటే కంపెనీ అనేది హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. చేద్దాం పాయింట్ చూడండి. కంపెనీ అంటే మీనింగ్ ఏంటి? Company is a highest organizational unit. A company is including one or more company codes. అంటే ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. టాటా గ్రూప్లో టాటా స్టీల్, టాటా టెలికాం, టాటా మోటార్స్ ఇట్లా ఉంటాయి. టాటా టెలికాం, టాటా మోటార్స్, టాటా ఏజీ ఇట్లా ఉంటాయి.
ఓకేనా? Company is a highest organizational unit. A company is including one or more company codes. ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. Company is a highest organizational unit. A company is including one or more company codes. ఒక కంపెనీలో మల్టిపుల్ కంపెనీ కోడ్స్ ఉంటాయి. ఇది కంపెనీ అంటారు. మరి కంపెనీ కోడ్ అంటే మీనింగ్ ఏంటి? కంపెనీ కోడ్ అంటే టాటా గ్రూప్లో టాటా టెలికామ్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ అనేది ఒక కంపెనీ కోడ్. అంటే ఈ టాటా గ్రూప్లో ఉన్నటువంటి different different business sectors, different different divisions, వీటిని ఏమంటారు? కంపెనీ కోడ్ అంటారు. కంపెనీ కోడ్, కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీ కోడ్ అంటే ఏంటి? ఇది కంపెనీ కోడ్ అంటే. Company code ఇదే స్మాలెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్ అంటారు. కంపెనీ కోడ్ ఇది చూడండి. కంపెనీ కోడ్ అంటే మీనింగ్ ఏంటి? Smallest organizational unit. It is a smallest organizational unit in S A P. It is mandatory step in S A P. Company code is a legal entity for business needs to prepare the financial statements and reports. So financial statements generate చేయడానికి, రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేయడానికి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ సబ్మిట్ చేయడానికి కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. Company code is a legal organizational unit. Legal, ఒక కంట్రీకి సంబంధించిన లీగల్ని ఫాలో అవటానికి, ఒక కంట్రీకి సంబంధించిన లీగల్ని ఫాలో అవటానికి కంపెనీ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. It is a smallest organizational unit. Company అనేది హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. కంపెనీ అనేది ఏంటి? Highest organizational unit. C O అనేది సిఓ అనేది సారీ కంపెనీ అనేది హైయెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్ కంపెనీ అనేది. కంపెనీ కోడ్ అనేది స్మాలెస్ట్ ఆర్గనైజేషనల్ యూనిట్. ఇది company code is a smallest organizational unit in S A P. Smallest organizational unit అని అర్థం. సో ఇది కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. కంపెనీకి కంపెనీ కోడ్కి డిఫరెన్స్ తెలియాలి. టాటా గ్రూప్ ఒక కంపెనీ, బిర్లా గ్రూప్ ఒక కంపెనీ, రిలయన్స్ గ్రూప్ ఒక కంపెనీ. సో టాటా గ్రూప్లో ఏమేమి ఉన్నాయి? టాటా స్టీల్, టాటా మోటార్స్ ఒక కంపెనీ కోడ్, టాటా టెలికామ్ ఒక కంపెనీ కోడ్, టాటా ఏజీ ఒక కంపెనీ కోడ్. ఇవన్నీ కూడా కంపెనీ కోడ్స్. కంపెనీ వేరు, కంపెనీ కోడ్ వేరు. అర్థమైందా?
తర్వాత చూడండి, ఇది క్రెడిట్ కంట్రోల్ ఏరియా డిస్కస్ చేసాం కదా. క్రెడిట్ తర్వాత ఏంటి? Business area. Business area అంటే ఏంటి? బ్రాంచ్ అని అర్థం. On the non S A P terminology we are call branch. On the S A P terminology we are called as a business area అంటారు. Next credit control area S D. Credit control area అంటే మీనింగ్ ఏంటి? క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటే credit control area means we will set up or we will configure one limit. The credit control area is nothing but controlling the credit limit of each customer credit sales అని అర్థం. దీన్ని క్రెడిట్ కంట్రోల్ ఏరియా అంటారు దీన్ని. క్లియరా? క్లియరా కాదా? అర్థమైంది ఇంతవరకు అర్థమైంది? ఆర్గ దీన్ని ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అంటారు. ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఫోర్ ఎలిమెంట్స్ ఉన్నాయి: company, company code, business area, credit control area. Clear అర్థమైందా? ఒకసారి కన్ఫర్మ్ చేయండి అన్మ్యూట్లోకి వచ్చి.
అర్థమైంది సార్.
అర్థమైందా? మిగతా వాళ్ళు కూడా, రిమైనింగ్ పీపుల్. స్క్రీన్ షేరింగ్ చేస్తాను ఎవరు? టుమారో ఆన్వర్డ్స్ ఎవరు ఉన్నారు? ఒక ఆయన ఉన్నారా? స్క్రీన్ షేరింగ్ చేస్తాను ఎవరైనా?
థర్స్డే థర్స్డే నేను చేస్తాను సార్.
ఎప్పటి నుంచి?
థర్స్డే.
థర్స్డే?
అవుతుందా?
థర్స్డే అంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా.
అంటే సిస్టమ్ లేదు, అసలు సిస్టమ్ అవుతున్నా రిపేర్ ఉంది.
ఉమ్?
మొబైల్లో చూస్తాను. థర్స్డే నుంచి అయితే అవుతుంది మీకు.
థర్స్డే నుంచి అంటే మళ్ళీ ఇప్పుడు ఒకళ్ళే కంటిన్యూషన్గా చేయాలి, మధ్యలో వేరే వాళ్ళు చేస్తే కుదరదు, ఒకళ్ళే చేయాలి. సరే, రేపు డిస్కస్ చేద్దాం రిమైనింగ్. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఈరోజు ఒకటి చెప్తున్నాను. రేపు రిమైనింగ్ రేపు నుంచి బేసిక్ సెట్టింగ్స్ అవన్నీ రేపు చెప్తాను. ఓకేనా? ఈరోజు తక్కువ టైం తీసుకుంటున్నాను. క్లియర్ కదా?
ఓకే ఓకే ఓకే.
ఈ షీట్ మీకు ఫార్వర్డ్ చేస్తాను, ఇది మొత్తం చదవండి, ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రైట్ అండి, thank you అండి, బాబాయ్.
ఓకే.